Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది కడప. ఈ రోజు నుంచి కొన్ని వీడియోలు స్పెషలైజేషన్ వీడియోస్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే క్రానిక్ డిసీజులు ఏదైతే లాంగ్ టర్మ్ డిసీజులు ఏదైతే ఉన్నాయో అటువంటి డిసీజులకు కానివ్వండి, షార్ట్ టర్మ్ డిసీజులకు కానివ్వండి, ఇంగ్లీష్ టాబ్లెట్స్ ఎక్కువ వాడకం ద్వారా ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని మనకు అందరికీ తెలిసిన విషయమే. అదే రకంగా ఆయుర్వేదిక్ హోమియోపతి మెడిసిన్స్ కూడా లాంగ్ టర్మ్ వాడుకోవాలా, అది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకు ఒక మంచి రిజల్ట్స్ వస్తాయని మనకందరికీ తెలిసిన విషయమే. కానీ డబ్బులు పెట్టుకోవడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం ఎంతోమంది మెసేజ్ కూడా చేశారు, సార్ అమౌంట్ను తక్కువ అమౌంట్తో ఏదైనా మెడిసిన్స్ ఉన్నాయా, మేమంత డబ్బులు పెట్టలేము అనే వాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వీడియోస్ చేస్తున్నానండి. మనకు వచ్చినటువంటి ఏదైతే డిసీజ్ ఉంటుందో ఆ డిసీజు తొందరగా తగ్గడానికి మీరు ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటారో ఆ ట్రీట్మెంట్ మీరు తీసుకోవచ్చు. దానికి దీనికి ఎటువంటి సంబంధము లేదు. మీరు అలోపతి తీసుకుంటారా, హోమియోపతి తీసుకుంటారా, ఆయుర్వేదిక్ తీసుకుంటారా, ఇంకోటి ఇంకోటి తీసుకుంటారా, అది మీ ఇష్టం. కానీ నేను చెప్పేటువంటి ఈ పద్ధతులను మీరు దాంతోపాటు యాడ్ చేస్తే మీ ప్రాబ్లము తొందరగా సాల్వ్ కావడానికి అవకాశం ఉంటుంది. అదే ఆక్యుపెక్చర్ పాయింట్స్. మన బాడీలో ప్రతి పాయింట్ ఒక ఆక్యుపెక్చర్ పాయింటే. ఏ ఆక్యుపెక్చర్ పాయింట్కు ఏ డిసీజ్ను క్యూర్ చేసేటువంటి సామర్థ్యం ఉంది అనేది నేను day by day, day by day, day by day మీకు ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో మెయిన్ మెయిన్ ఇప్పుడు ప్రజలకు అందరికీ ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ను దృష్టిలో పెట్టుకొని నేను కొన్ని ఆక్యుపెక్చర్ పాయింట్స్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. ఈరోజు ఫస్ట్ వీడియో ఆక్యుపెక్చర్ పాయింట్స్ గురించి. ఈ వీడియోస్ను ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకొని తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రజలకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఫాస్ట్గా రిలీఫ్ కావడానికి లాంగ్ టర్మ్ మెడిసిన్స్ తీసుకోకుండా మీరు ఇంట్లోనే మీ చేతి ద్వారానే ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. అందులో ఫస్ట్ నేను చెప్పే ఆక్యుపెక్చర్ పాయింట్ LU5. ఈ LU5 అనేది లంగ్స్ మెరడైన్ పాయింట్స్ అంటారండి. లంగ్స్ మెరడైన్ పాయింట్స్. ఇది ఇక్కడ మన మోచే ఉంటుంది కదా, ఒక నిమిషం చూపిస్తే ఇక్కడ మీకు పిక్చర్ కూడా బొమ్మలో కనిపిస్తుంది, అది కూడా మీరు చూడొచ్చు. కానీ నేను మీకు చూపిస్తాను.
ఇక్కడ మోచేయి, ఈ మోచేయి బయటి వైపు ఈ పాయింట్ను LU5 అంటారు, లంగ్స్ మెరడైన్ పాయింట్స్. ఈ లంగ్స్ మెరడైన్స్ పాయింట్స్ను జస్ట్ ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ మీద మనం ప్రెజర్ చేయాలి. సింపుల్ అండి. మీరు ఒక పెన్ తీసుకొని పెన్ ద్వారా అయినా మీరు పాయింట్ చేయొచ్చు, లేదా మీ వేల ద్వారా అయినా పాయింట్ చేయొచ్చు, లేదంటే ఆక్యుపంక్చర్ కొన్ని ఎక్విప్మెంట్స్ దొరుకుతాయి ఆన్లైన్లో, అది తీసుకొని అయినా మీరు దాని ద్వారా అయినా చేయొచ్చు. ఏదైనా చేయండి, అక్కడ మీరు ప్రెజర్ చేయాలి. ఈ LU5 lungs meridian points మీద మీరు ప్రెజర్ చేయడం ద్వారా ఏ ఏ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అంటే కనుక, ఈ పాయింట్ మీద మీరు ప్రెజర్ చేయడం ద్వారా ఫస్ట్గా చెస్ట్ ప్రాబ్లం, చెస్ట్కి రిలేటెడ్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, కోల్డ్, నాసల్ డిశ్చార్జ్, సైనస్, తర్వాత హ్యాండ్ పారాలైసిస్, ఏ హ్యాండ్ అయితే ఆ హ్యాండ్, ఇప్పుడు ఏ రైట్ హ్యాండ్ అయితే రైట్ హ్యాండ్ పాయింట్ మీద మనం ఇది చేయాలా, లెఫ్ట్ హ్యాండ్ అయితే లెఫ్ట్ హ్యాండ్ LU point మీద మనం ప్రెషర్ చేయాలా. ఆ హ్యాండ్స్ యొక్క పెరాలసిస్ దాని మీద ఉపయోగపడుతుంది. చెయ్యి నొప్పి, ఏ చెయ్యి నొప్పి ఉంటే దాని మీద మనము ప్రెషర్ చేయాల్సి వస్తుంది. నేను చెప్పినటువంటి మోచేయికి మడత ఉంటుంది కదా, మడతకు కొద్దిగా పై భాగంలో అంటే కింది భాగంలో చెల్లి, తర్వాత స్కిన్కి రిలేటెడ్ అయినటువంటి ప్రాబ్లమ్స్, ఆర్థరైటిస్, ఇన్ని రకాలుగా ఉన్నటువంటి ఈ ప్రాబ్లమ్స్కు ఈ LU5 lungs meridian points మీద మనం ప్రెజర్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫాస్ట్గా రిలీఫ్ కావడానికి, అంటే ఫాస్ట్గా రిలీఫ్ కావడానికి అంటే ఇప్పుడు మీరు ప్రెజర్ చేసినారు విత్ ఇన్ 5 మినిట్స్లో తగ్గుతుంది అంటే కాదండి. ప్రతి ఒక్క దానికి కొద్దిగా ఓపిక పట్టాలా, కొద్దిగా టైం తీసుకుంటుంది. మీరు లాంగ్ టర్మ్ మెడిసిన్స్ వాడకుండా మీరు ఆ మెడిసిన్స్ తీసుకుంటా నేను చెప్పేటువంటి ఈ ఆక్యుపంక్చర్ పాయింట్ మీద జస్ట్ మీరు ప్రెజర్ ఈ రకంగా పెన్ తీసుకుని జస్ట్ ఈ రకంగా మీరు ప్రెజర్ చేస్తే మీ యొక్క ఆ పాయింట్స్కు నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ను క్యూర్ చేయడానికి ఈ పాయింట్ మీకు చాలా సపోర్టెడ్గా ఉంటుంది. ఇది LU5 గురించి అండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక కొత్త పాయింట్స్ గురించి మనం మాట్లాడదాం. ఓకేనండి, thank you very much. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ కేస్ మీరు చూసిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే అండి, thank you.